జై భవానీ, జై భవానీ.
జై భవాని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలంలో ఉన్నాము. సో ఇక్కడ ఒక మన వాలంటీర్ రామకృష్ణ గారు ఉన్నారు. రామకృష్ణ గారిని అడిగి ఈ ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ వచ్చింది మనకి ఈ దేవాలయానికి. సో దీని మరిన్ని డీటెయిల్స్ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. చూడండి, అసలు ఇది చాలా అతి మారుమూలమైనటువంటి ప్రాంతం ఇది. సో రామకృష్ణ గారు మీరు చెప్పండి, ఇది ఈ ఊరు పేరు ఏంటి, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్తారా?
జై శ్రీరామ్ అండి. ఇది అడ్డతీగల మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం, దబ్బపాలెం. ఇది మారు ఏజెన్సీలోనే మారుమూల ప్రాంతం. ఇక్కడ కొద్దిగా బాగా రిమోట్ ఏరియా.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఈ ఊర్లో?
ఈ ఊర్లో దగ్గర దగ్గర ఎనభై ఉంటాయండి.
ఎనభై కుటుంబాలు.
ఎనభై కుటుంబాలు ఉంటాయి.
దేవాలయం లేదు.
దేవాలయం లేదండి.
ఇదే దేవాలయం.
ఇది దేవాలయం. అక్కడ చిన్న దేవాలయం ఉంది కానీ ఇది అమ్మవారి దేవాలయం ఇదే అండి. అయితే ఇక్కడ వీర మొదటి నుంచి సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉంటాయంటే రాతినే పూజిస్తారండి. రాతిని పూజిస్తారు. వారికి మన సంస్థ ద్వారా విగ్రహాలు ఇచ్చి ప్రతిష్ఠ చేసి వారికి ఇంకా కొద్దిగా బాగా జరిగేటట్టు ప్రయత్నం చేస్తుంది.
మన
అందులో భాగంగా మన ధర్మ దాన ధర్మం నుంచి చాలా ఇచ్చాం. ఈరోజు ఇక్కడికే కూడా ఒక విగ్రహం వచ్చి చేయాలని చెప్పి ఇక్కడ స్థానిక కార్యకర్తలు అడిగారు.
ఒక దుర్గమ్మ వారి విగ్రహం ఒకటి కావాలి ఇక్కడ.
దుర్గమ్మ,
ఓకే, సో
అవునండి, దుర్గమ్మ తల్లి అమ్మవారి విగ్రహం ఇది కావాలి.
కావాలి. సో ఇక్కడ వీళ్ళందరూ ఈ దేవాలయం ఎవరు కట్టుకున్నారు?
ఇక్కడ గ్రామస్తులే, గ్రామస్తుల అంటే ఒక ఆమె అంగన్వాడీ ఇది ఆశా వర్కర్ అంటే ఆమె కొద్దిగా భక్తి పరురాలు, అందుగురించి తను తనే కట్టింది.
వాళ్ళ గ్రామస్తులందరూ తలా ఇంత వేసుకొని కట్టుకున్నారు. ఆశా వర్కర్ హెల్ప్ చేశారు.
మా గణపతి రెడ్డి అని చెప్పి ఇక్కడ తన సహకారం అందిస్తాను మన కార్యకర్తని.
చాలా సంతోషం. నమస్తే అండి, జై శ్రీరామ్. సో ఇదంతా వాళ్ళే కట్టుకున్నారు. సో ఇప్పుడు మనకి రిక్వెస్ట్ ప్రకారం మనకు కావాల్సింది ఏంటంటే అమ్మవారి విగ్రహం ఒకటి కావాలి.
అమ్మవారి విగ్రహం ఒక రెండు అడుగుల విగ్రహం చాలు.
ఒక రెండు అడుగుల విగ్రహం సరిపోతుంది. మినిమం కొంచెం దిమ్మ కట్టుకొని పైకి పెట్టేసుకుంటే క్లియర్గా సరిపోతుంది. ఇక్కడంతా ఒకసారి చుట్టుపక్కల చూపించండి, చాలా రిమోట్ ఏరియా అండి ఇదంతా.
వర్షం పడుతుంది కొంచెం.
వర్షం కూడా పడుతుంది, చాలా కష్టంగా అనిపించింది రావటం కూడా. సో గ్రామం మొత్తం కూడా కొండలు ఇంకదంతా.
చుట్టూ ఈ గ్రామం చుట్టూ కొండలేండి, గ్రామం చుట్టూ కొండలే.
సో ఇక్కడ ఈ మైక్ సెట్ మాట్లాడు.
ఇప్పుడు ఆమె ఈ ఈ గ్రామం చుట్టూ కొండలండి. ఈ కొండల మధ్యన ఈ గ్రామం ఉంది. నమస్తే అమ్మ, జై శ్రీరామ్. ఇంకండి ఈ దేవాలయం నిర్మించిన మహాతల్లి తనే అండి.
అమ్మ నమస్కారం.
సరే సార్, కంక్లూడ్ అండి, చెప్పండి.
సో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ అనేక గ్రామ దేవతల దేవాలయాలు, చిన్న దేవాలయాలకి సహకారం అందిస్తున్న సంగతి తెలిసిందే. సో ఈ దేవాలయానికి కూడా ఎవరైనా విగ్రహదాతలు ఉంటే కనుక దయచేసి ఇక్కడ ఒక రెండు అడుగుల కనకదుర్గమ్మ వారి విగ్రహాన్ని ఇవ్వాల్సిందిగా కో కోరుతున్నాము.
చిన్న పోతురాజు.
చిన్న ముందలకు కూడా ఒక చిన్న పోతురాజు, అదే ఇక్కడ ఆల్రెడీ చెప్పారు అడగ అడగమని. సో చిన్న పోతురాజు కూడా ఒకటి చిన్నది కావాలి ఇక్కడ. సో ఇస్తే కనుక గ్రామస్తులు చక్కగా అమ్మ పూజలు అవన్నీ చేసుకుంటారుగా, మీరు రోజు దీపం పెట్టుకుంటారా?
దీపం పెట్టడానికంట ఎవరు మేమే పెట్టాలి.
ఆ, మీరే దీపం పెట్టుకోండి, ఏమైతుంది. ఉమ్. సో అదేనండి.
చేస్తున్నారు.
సో ఎవరన్నా దాతలు ఉంటే కనుక దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్, జై భవాని.
జై శ్రీరామ్, జై భవాని.